హాయ్ అండి, నమస్తే. ఇన్స్టెంట్ పరోటాలోకి ఇన్స్టెంట్ కర్రీ. ఎక్కువ సామాన్లు అవ్వకూడదని మా అమ్మగారు డైరెక్ట్ పెనంలోకే కోసేస్తున్నారు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. లైట్గా జలుబు చేసింది ఫ్రెండ్స్, అందుకే వాయిస్ ఇలా వస్తుంది. స్టవ్ మీద పెనం పెట్టేసి అలాగే ఆయిల్ వన్ స్పూన్ ఆయిల్ వేసి ఇక వేపుతున్నారు. ఏం కర్రీ అనుకుంటున్నారా? ఇంకేం కర్రీ అండి, ఇన్స్టెంట్గా అయిపోయేది కోడిగుడ్డు ఉక్కురండి. అలాగే పక్క స్టవ్ మీద అట్ల రేకు పెట్టి పరోటాని కాలుస్తున్నారండి సిమ్లో పెట్టి. ఈ లోపల ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత స్పూనున్నర కారం వేసి తర్వాత పసుపు వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా వేపుతున్నారు. తక్కువ టైంలో మనం పరోటాని టేస్టీగా తినాలంటే కోడిగుడ్డు ఉక్కురుతోనే తినాలి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉల్లిపాయలు అన్నీ కూడా పసుపు, కారం అలాగే సాల్ట్లో వేగిన తర్వాత కోడిగుడ్లు కొట్టి వేసుకోవాలి. ఒక గుడ్డు వేసిన తర్వాత బాగా వేపుతున్నారు మా అమ్మగారు. తర్వాత మళ్ళీ ఇంకో గుడ్డు తీసుకొని అందులోకి జారు విడిచేశారు, జారిపోయింది. ఆ తర్వాత అది కూడా కొట్టి వేస్తారు. పక్కన చక్కగా పరోటా కాలిపోతుంది. ఫ్రెండ్స్, మనకి బాగా రొంప చేసినప్పుడు మనకి నచ్చిన ఫుడ్ తింటే త్వరగా రొంప తగ్గిపోద్ది అంటారు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఏంటి ఈ అమ్మాయి అన్ని పనులు వాళ్ళ మమ్మీతోనే చేయించేసుకుంటుంది అనుకుంటున్నారా మీరు అందరూ? ఏం కాదు ఫ్రెండ్స్, నన్ను ఏం చేయనివ్వదు. తను వచ్చిందంటే తనే మొత్తం అంతా కూడా చేస్తారు. అయినా అమ్మ వాళ్ళు వస్తే మనకి ఏంటి బద్ధకం వచ్చేస్తుంది కదా. నాలాగే మీరు కూడానా? నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అత్తారింట్లో పాపం బిడ్డ ఎంత కష్టపడిపోతుందో అని చెప్పి వాళ్ళే అన్నీ చేసి పెట్టేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. వేడి వేడి కోడిగుడ్డు ఉక్కురుతో పరోటా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అస్సలు మిస్ అవ్వద్దు, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.